షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఈ మధ్య కాలంలో చాలామంది భర్తలు భార్య చేతుల్లో దారుణంగా హత్యకు గురవడం లాంటి కేసెస్ చూసాము. అలాగే ప్రేమించిన ప్రియురాలి చేతిలో ప్రియుళ్ళు కూడా దారుణ హత్యకు గురి కావడం కూడా చూసాము. అండ్ పెళ్ళైన కొత్తలోనే పెళ్ళైన 2-3 నెలలకే భర్తలని భార్యలు చంపడాలు, ఇలాంటి కేసెస్ ఈ మధ్య కాలంలో చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. అయితే ఆడవాళ్ళని ఒక యాంగిల్లోనే చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి ట్రోల్ చేస్తూ ఉన్నారు. అమ్మో పెళ్లి చేసుకోవాలంటే భయం, అమ్మో ప్రేమిస్తే ప్రియురాలి చేతిలో హత్యకు గురవుతామేమో, ఇలాంటి వీడియోస్ కూడా సోషల్ మీడియాలో చాలా చాలా ట్రోల్ అవుతూ ఉన్నాయి, వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే సొసైటీలో ఇప్పటికీ కూడా భర్త చేతిలో భర్తని భరిస్తూ గుట్టు చప్పుడు కాకుండా సంసారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. భర్తలు ఎంత వాళ్ళని బాధలు పెట్టినా భరించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు 90% ఉంటే, ఇప్పుడు భార్యల చేతుల్లో చనిపోయిన వాళ్ళు, ప్రియురాలి చేతిలో చనిపోయిన వాళ్ళు ఒక 10% ఉండొచ్చు. కానీ వాటిని పట్టుకొని ఆడవాళ్ళనందరినీ ఈ సమాజాన్ని అంతటిని ఒక్కతాటిపైకి కట్టడంపై మాత్రము భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు Rajini Rama గారు, family counsellor, public speaker and motivational speaker. మాట్లాడదాం. హలో అండి.
హలో.
సో చాలా పెద్ద టాపిక్ ఇది యాక్చువల్లీ.
అవును.
అంటే ఆడవాళ్ళు అంటే ఎంతో గౌరవించే వాళ్ళు ఇప్పటి వరకు కూడా. ఎంతసేపు ఆడవాళ్ళు ఆ మగవాళ్ళ చేతిలో దారుణానికి గురయ్యారు, ఇలాంటివి ఒక డికేట్ బిఫోర్ చూసాము. కానీ 1-2 ఇయర్స్ నుంచి మాత్రము భార్యలు కూడా మగవాళ్ళకి మేము కూడా ఏం తక్కువ కాదు అన్నట్టు భర్తలను చంపడం లాంటి కేసెస్ చూస్తూ ఉన్నాం కదా. అయితే దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఒకటే వీడియోస్ వైరల్ చేస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే ఆడవాళ్ళని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఇంతమంది ఇన్ని సంవత్సరాలు కూడా అన్ని బాధలు భరిస్తూ పిల్లల కోసం సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉంటారు, తాగుబోతూ తిరుగుబోతులను భరిస్తున్న వాళ్ళు ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళు చేసిన త్యాగం ఎటుపోయిందో, అంటే మోసం చేసిన ఆడవాళ్ళ వల్ల మొత్తం సొసైటీని ఒకతాటిపైకి తీసుకొచ్చి ట్రోల్ చేయడం, ఆ వీడియోస్కి సంబంధించి మీరేమంటారు?
ఇప్పుడు అప్పట్లో మీడియా మనకు అంత లేదు కాబట్టి బయటకు రాలేదు. ఆడవాళ్ళని బాగా హింసలు పెట్టి, కొట్టి, తిట్టి, చదువు సంధ్యలు కూడా అంతగా ఉండేవి కావు. ఆర్థిక స్వాతంత్రాలు అంతకన్నా ఉండేవి కాదు. ఇంట్లో ఏదైనా చిన్న సలహా ఇవ్వబోయినా వాళ్ళని హీనంగా అప్పో అవతలకి, నోరు మూసుకో, నిన్నెవరు మాట్లాడమన్నారు, ఇలాంటివి పరుషమైన మాటలు మాట్లాడి అవమానించేవారు. దానివల్ల పిల్లలు కూడా తల్లిని గౌరవించకపోవటం అనేది జరిగేది. అది ఇప్పుడు కూడా కొన్ని ఫ్యామిలీస్లో అలాగే ఉన్నారు ఇప్పుడు కూడా. దీనివల్ల ఏంటంటే స్త్రీలు తన మనోభావాలను కానీ, తన అవమానాలు కానీ, దుఃఖాన్ని కానీ, బాధను కానీ అదిమి పెట్టుకొని తరతరాల నుంచి జీవితాలు గడుపుకుంటూ వచ్చారు. అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనే ఒక ప్రాసెస్లో, అంటే ఇది కూడా ఒక వన్ ఆఫ్ the struggle అని నేను చెప్తున్నాను. ఈ స్ట్రగుల్లో అది జెనెటికల్గా ఆ లక్షణాలతో ఇప్పుడు పిల్లలు పుడుతున్నారా అనిపిస్తుంది ఆ భావాలతోటి. అప్పుడేమో ఎదురు తిరగలేక అణిగి మణిగి ఉన్నారు. అవి ఏమవుతుందంటే తరతరాల నుంచి అవి లోపల ఆ జీన్స్లో జీర్ణించుకుపోయి ఇప్పుడు పుడుతున్న ఆడపిల్లలందరూ ఆ జీన్స్ని పుణికి పుచ్చుకుని పుడుతున్నారా అని నాకు అనిపిస్తుంది.
అలా అంటారా?
ఎందుకంటే ఎప్పుడో వాళ్ళని ఎప్పుడో వాళ్ళ భర్తలో ఎవరో ఏదో చేస్తే ఈ తరం పిల్లలు ఇలా ఎందుకు చేస్తున్నారు, లేకపోతే కొంతమంది ఆడవాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఈ రోగం ఎందుకు వచ్చిందిరా బాబు అని అంటే అది ఏం లేదండి జన్యుపరంగా వస్తుంది, జెనెటికల్గా వస్తుంది అని అంటారే, ఇది కూడా అలా అయిపోయిందా అని నాకు డౌట్ వస్తుంది ఈ మధ్య. ఆనాటి తల్లులందరూ ఆ ఫ్రస్ట్రేషన్కి గురి అయ్యి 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 అది జెనెటికల్గా ఇప్పుడు పిల్లలకి అలా వంశపారంపర్యంగా వచ్చేస్తుందా ఆ లక్షణము, ఆ కోపము, ఆ ప్రతీకారము, మేము ఇలా రివెంజ్ తీర్చుకోవాలి అనే లక్షణం ఏమన్నా వచ్చిందా అని అంటే చెప్పుకోవడానికి సిల్లీగా ఉంటుంది కానీ అలా అనుమానం వస్తుంది అనమాట. అప్పట్లో మీడియాలు అంతగా లేవు, స్వాతంత్రం అంత లేదు ఆడవాళ్ళకి, బయటకు వచ్చి ఎలుగెత్తి ఏమీ చెప్పలేకపోయేవారు. గత కొంతకాలం నుంచి బయటకు వస్తున్నాయి అనుకోండి, ఆ మార్పులు వస్తున్న క్రమంలోనే ఇప్పుడు ఈ పరిణామాలు, ఈ ఆడవాళ్ళు వయసు తారతమ్యం లేకుండా అందరు ఆడవాళ్ళు కూడా తిరగబడుతున్నారు.
అవును.
ఎందుకు తిరగబడుతున్నారు అని అంటే ఆర్థిక స్వాతంత్రం వచ్చింది, నాలెడ్జ్ ఉంది, అందరూ చదువుకుంటున్నారు, అన్ని విషయాల్లో మేము సమానము అనేది వచ్చేసింది కాబట్టి అది ఎప్పుడూ ఉంది. కాకపోతే మన ఆడవాళ్ళని అలా ఉంచారు. వ్యక్తి స్వాతంత్రం అనేది జన్మ స్వాతంత్రం, జన్మతో వ్యక్తి స్వాతంత్రాన్ని కలిగి ఉంటాడు. దాన్ని కాదు అనటానికి లేదు, తీసేయాలనటానికి ఎవరికి హక్కు లేదు. అది భగవంతుడు ఇచ్చింది. అది పుట్టుకతోనే మనిషి ఏడుస్తాడు, నోరు మూసుకుని పుట్టచ్చు కదా. వాడు ఏడ్చాడు అంటే భగవంతుడు వాక్ ఇచ్చాడు, మాట్లాడు. ఇప్పుడు నోరిచ్చింది ఎందుకు? మాట్లాడటానికి, దేవుణ్ణి స్తుతించడానికి, మంచిగా చదువుకోవడానికి, మంచి మాటలు చెప్పడం ఇలా అంటారు. మరి నోరు మూసుకో నోరు మూసుకో నోరు మూసుకొని ఈ రోజుకి ఆడవాళ్ళని నోరు మూపిస్తున్నారే, మరి మీరు చేస్తున్న దారుణాలు ఎలా ఉన్నాయి అంటే నేను ఏ ఒక్కళ్ళని ఎప్పుడూ కూడా సమర్థించలేదు, సమర్థించను కూడా. ఇప్పుడు కూడా నేనేం చెప్తానంటే బివేర్ దేనికైనా. ఇప్పుడు కుక్కలుంటే బివేర్ ఆఫ్ డాగ్స్ అంటారు, అలా కాదు, బివేర్ దేనికైనా తీసుకోండి. మీరు ఏ వ్యక్తికైనా ఏ విషయానికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. మనిషే, అది కూడా మనిషే. నీకు కోరికలు పుడితే దానికి పుట్టవా? నీకు 10 మంది ఆడవాళ్ళు కావాల్సి వస్తే ఆమెకి 10 మంది మగవాళ్ళు వద్దా? ఏ నీకైనా 10 మంది ఆడవాళ్ళు కావాలి, నువ్వు మనిషివి కాదని చెప్పు. నువ్వు మనిషివి కాదా? నువ్వు మనిషిని కాదు, నేను నాకు 10 మందిని కావాలని నువ్వు చెప్పు. నువ్వు మనిషివే, నీకు 10 మంది కావాల్సి వచ్చినప్పుడు తను మనిషే, తనకు కూడా కావాలేమో.
నువ్వెలా దాన్ని చంపేస్తావు? పుట్టిన పిల్లల్ని కూడా పట్టించుకోకుండా పిల్లల్ని ఎలా చంపేస్తావు? అది మనిషే, దానికి కోరికలు ఉంటాయి. నా మొగుడు 10 మందితో తిరుగుతున్నాడు, వీడి సంగతి తేలుస్తాను, నేను కూడా 10 మందితో తిరుగుతా అంటుంది. అప్పుడు ఏం చేస్తావు? రివెంజ్. నువ్వేమీ చేయలేవు. నువ్వు గతంలో చేసినవన్నీ, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న అదే, గతంలో చేసిన వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఆడవాళ్ళు కొంత ఆ ఎఫెక్ట్ కూడా వాళ్ళ బ్రెయిన్ మీద ఖచ్చితంగా ఉంది. ఏ పాత రోజులుగా పడుంటానికి లైట్ తీసుకో అంటున్నారు, అంటున్నారా లేదా?
అవును.
పాత రోజులుగా మేమేం పడుండం, మా అమ్మమ్మల కాలం కాదు, మాతో అని పెట్టుకోకు అంటున్నారా లేదా?
అవును. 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 మరి what about this trolling?
Trolling అంటే ఇప్పుడు ఎవరైనా సరే, ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని సమాజంలో మసలుకోండి, లేకపోతే ఇలాంటి పరిణామాలను ఎదుర్కోవాల్సిందే తప్పదు. ట్రోల్ అంటే ఆడవాళ్ళని ఎందుకు అంటున్నారు? నేను చెప్పేసా సమాధానం ఆల్రెడీ. మగవాడు అనాదిగా ఏడిపించాడు, ఇప్పుడు మాత్రమే ఆడవాళ్ళు ఏడిపిస్తున్నారు. సరదాగా చెప్పుకోవాలంటే మనం ఇప్పుడు కాసేపు ఏడవండి మీరు కూడా అని చెప్పడమే దీనికి ఆ ట్రోల్కి సమాధానం.
<laughs>
కానీ ఎవరైనా సరే ఎప్పుడైనా సరే హింస పెట్టుకోండి, చంపుకోండి, ఏడవండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. మరి ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే ఇప్పటికీ కూడా మేమే చేస్తాము, ఆడవాళ్ళు చేయొద్దు అని చెప్పడమా మీ ట్రోల్లో అర్థము?
అదే కదా.
ఆడవాళ్ళు కూడా ఏమైనా చేస్తారని మీకు తెలియదా స్వామి? అంతరిక్షంలోకి యూ అని వెళ్ళిపోతున్నారు, యూ అని వచ్చేస్తున్నారు కదా. ఎంతోమంది మగవాళ్ళని కాదని ఒక స్త్రీ అంతరిక్షంలోకి వెళ్ళింది అంటే మరి ఎంతమంది స్త్రీలకి ఆమె బరాబర్ చెప్పండి, అంత సామర్థ్యం ఉంది ఆవిడకి. ఇప్పుడు ఈ ట్రోల్ చేసే మగవాళ్ళందరూ కూడా నిలబెడదాం ఒక 1000 మందిని, ఒక సాహసానికి ముందుకు రండి అని అడగండి, ఒక్కడు రాడు. మరి ఇంతమంది ఆడవాళ్ళ ప్రతినిధిగా తను ఒక్క తెలియందంటే బరాబర్ అది.
కరెక్ట్.
మరి అన్నిట్లో కూడా సమానం కాదు, బియాండ్ అనమాట. దాని అసలు ఆ సమానం అనే మాట ఎప్పుడో పోయింది. ఇంకా చెప్పాలంటే ముందు ప్రథమ స్థానంలో స్త్రీలే ఉన్నారు, ఈ మగవాళ్ళు ఏం లేరు, ఏదో చేస్తున్నారు అంతే. తలుచుకుంటే ఆడవాళ్ళు ఏ వయసులోనన్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా వాళ్ళు ప్రతిభ సాధిస్తారు, గుర్తింపు పొందుతారు, చేయాలనుకున్నది చేసే తీరుతారు. ఒక రాజ్యాన్ని సృష్టించాలన్నా రాజ్యాన్ని కూల్చాలన్నా ఆడదానికే సాధ్యం. మగాడు ఏం చేస్తాడు? మహా అయితే అబ్బో నేను పెళ్ళాన్ని వెళ్తున్నాను, అబ్బో నేను అదేదో సినిమాలో నేను ఎలా పట్టుకుంటే కాఫీ కప్ అందులో పెడుతుంది వచ్చి అన్నాడు, అందులో పెడితే నెత్తి మీద పెడుతుంది రేపొద్దున. ఏంటి నువ్వు అలా అలా నువ్వు ట్రీట్ చేయబట్టే కసి పెరుగుతుంది భార్యలో. ఏంట్రా నువ్వు ఇలా పెడితే నేను కప్పు అందులో పెట్టాలా, నీ మొహం మీద పోస్తాను పట్టు అని లోపల అనుకుని చేతిలో పెడుతుంది, చేతిలో పెడుతుంది.
<laughs>
ఎందుకు పెడుతుంది? తప్పక భరిస్తుంది ఆడది. నువ్వు భరిస్తావా?
ఒక్కటి చేసి చూపించండి మగాళ్ళలారా, చూద్దాం. అందరినీ శ్రీరామచంద్రులు ఎవరైనా ఉంటే ఉండొచ్చు కాక. దాదాపుగా ఈ ట్రోల్ చేసిన మగాళ్ళకి నేను ముందు చెప్తున్నాను, ఇంకా కొంచెం ఆడవాళ్ళ గురించి తక్కువ భావన ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. అంటే కాలమాన పరిస్థితుల ప్రకారము స్త్రీలు గౌరవనీయంగా ఉండటం లేదనే మాట నేను కూడా చెప్తాను అన్నమాట. మన గౌరవాన్ని మనం కాపాడుకుంటే ఎటువాడు గౌరవం ఇస్తాడు. కానీ ఆడది తన పరువు ప్రతిష్టల్ని, గౌరవాన్ని, మానాభిమానాల్ని పక్కకు నెట్టి ఎందుకు ముందుకెళ్తుంది? తనకి స్వతంత్రం కావాలి, అన్నిటిలో సమానత్వం కావాలి ఎందుకు అడుగుతుంది? మీరు ఇలా తొక్కేబట్టే. మీరు భార్యల్ని గుండెల్లో పెట్టుకుని, కూతుళ్ళని చక్కగా మంచిగా పెంచి పెద్ద చేసి ఒక అయ్య చేతిలో పెట్టి అంతా ఆ రకంగా జరుగుతూ జరుగుతూ ఉంటే ఇవాళ రోజున ఆడపిల్లలు కానీ స్త్రీలు కానీ ఎవరు ఇలాంటి ఆలోచనలు చేసి ఉండేవారు కాదు, చెయ్యరు కూడా ఇన్ ఫ్యూచర్.
కరెక్ట్.
మీరే అలా చేస్తున్నారు. కూతురంటే చెయ్యేస్తావు, తల్లి అంటే చెయ్యేస్తావు, మరి పిన్నంటే చెయ్యేస్తావు, అమ్మమ్మ అంటే చెయ్యేస్తావురా దరిద్రుడా. కొంతమంది ఉన్నారు మీరు ఇలా చెయ్యబట్టే ఎదురు తిరుగుతున్నారు. పోండ్రా, మేము కూడా 10 మందితో తిరుగుతాం, మేము కూడా కాలెత్తి తంతాం మిమ్మల్ని, మేము కూడా ఏమైనా చేస్తాం, మేము సిగరెట్ తాగుతాం. బరి తెగించి తెగించి ఇలా రివర్స్ అవుతున్నారు ఆడవాళ్ళు. ఇలా ఆడవాళ్ళు తయారవటానికి కారణం కొంత మగవాళ్లే, కొంత ఏంటంటే మా అడ్వాన్స్ అడ్వాన్స్ అని చెప్పి వెళ్తున్నారు. అంటే రెండు ప్రతిదానికి కూడా మన కాయిన్కి రెండు సైడ్లు ఉంటాయి, అలా మాట్లాడుకోవాలి. అలా మన అస్తిత్వాన్ని మన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా కూడా మనం అన్ని సాధించవచ్చు. ఇలాగా చెడిపోయే సాధించక్కర్లా ఆడది. ఆడది అని ఎందుకంటున్నానంటే మగాడు అన్నప్పుడు మరి ఆడదనాలి తప్పదు కదా. ఆడవాళ్ళు మగవాళ్ళు అని అనలేం కదా ఇట్లా చెప్పేటప్పుడు, మగాడు ఆడదే అని అంటాం తప్ప ఆడదే అనటంలో నా ఉద్దేశం కించపరచడం ఎంత మాత్రం కాదు.
కరెక్ట్.
సో ఆడవాళ్ళు కూడా ఆలోచించండి, మన ఆత్మాభిమానాన్ని పక్కకు పెట్టి మన వ్యక్తిత్వాన్ని పక్కన పడేసి నీచమైన దారిలో మనం వెళ్ళి సమానత్వాన్ని సాధించాల్సిన అవసరం లేదు.
కరెక్ట్. చాలా మంచి విషయాలు చెప్పారు, ఆడ మగ ఇద్దరికి సంబంధించి చెప్పారు. Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.